గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి నాదెళ్ల పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి స్వాతంత్ర సమరయోధులు, శాస్త్రవేత్త టంగుటూరి ప్రకాశం గారి జయంతి సందర్భంగా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేసుకోవటం ఎంతో సంతోషం, ఆనందదాయకం. టంగుటూరి ప్రకాశం గారు ఈ దేశ స్వాతంత్రం కోసం, దేశ సమానత్వం కోసం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం పోరాటం చేసినటువంటి మహాయోధుడు, స్వాతంత్ర సమర యోధుడు మరి టంగుటూరి ప్రకాశం గారు. వారు మరి ఏ లోకంలో ఉన్నా వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం మనం మొదలు పెట్టబోయే ముందు ఏదైతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి 13,326 గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని పంచాయతీల్లో కూడా ఈరోజు గ్రామ సభ తీర్మానం చేసి ఏదైతే రాజ్యాంగంలో ఉందో గ్రామ సభల అనుమతి లేకుండా, గ్రామ సభల తీర్మానం లేకుండా ఏ పని కూడా చేయడానికి లేదు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం మన గ్రామంలో, మన పల్లెల్లో మన సమస్యలన్నీ కూడా గుర్తించి తీర్మానం చేసి, ఏదైతే మనం తీర్మానం చేసామో, ఏదైతే సమస్యలు గుర్తించామో అవన్నీ కూడా మనం అప్లోడ్ చేసే కార్యక్రమం చేస్తాం. అప్లోడ్ మనం చేసిన తర్వాత ఏ గ్రామంలో ఎన్ని మీటర్లు సీసీ రోడ్ కావాలి, ఏ గ్రామంలో ఎన్ని మీటర్లు డ్రైనేజ్ కావాలి, అలాగే రైతులందరూ కూడా ఉన్నారు. వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ ద్వారా మనం ఏమేం చేస్తాం, హార్టికల్చర్ ద్వారా మనం ఏమేం చేస్తాం అన్నది ఈరోజు మనం ఈ యొక్క గ్రామ సభలో మనం ఒక నిర్ణయం తీసుకుంటాం. నిర్ణయం తీసుకొని అవన్నీ కూడా పంచాయతీలో తీర్మానం చేస్తాం. తీర్మానం చేసి ప్రభుత్వానికి మనం ఒక నివేదిక, ఒక తీర్మానం ఇచ్చే కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి మేట్లు కానీ, పంచాయతీ ప్రజలు కానీ, విఆర్పీలు కానీ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా పరిశీలకులుగా వచ్చినటువంటి మన సిడిపిఓ మేడం గారికి ప్రత్యేకంగా మరి మన పంచాయతీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నుంచి మన టిఏ గారు వచ్చి మనం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నుంచి మనం ఎన్ని పనులు చేస్తున్నాం, జాతీయ ఉపాధి హామీ పథకం 2005లో మనకు రావటం, జాతీయ ఉపాధి హామీ పథకం రాకముందు మనందరూ కూడా చాలామంది ఆర్థికంగా, సామాజికంగా ఒకరోజు మనం ఫుడ్ లేని పరిస్థితుల్లో కూడా ఉన్నాం. అందుకనే ప్రభుత్వం ఆ రోజు భావించి జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టి దాన్ని ఒక చట్టం చేసి ఆ చట్టంలో అనేక అంశాలు పొందుపరిచి ఖచ్చితంగా పని లేని కుటుంబాలందరికీ కూడా ప్రతి రైతుకి 100 రోజులు పని ఇవ్వాలని, పని కావాలని మనం 15 రోజుల లోపు, అంటే పని చేసిన తర్వాత 15 రోజుల లోపు బిల్లులు చెల్లింపులు కానీ అనేక అంశాలు ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో పొందుపరచడం జరిగింది. వాటన్నిటి కోసం కూడా మనం మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన మరి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నుంచి టిఏ గారు వచ్చి ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఉందో వాటి కోసం వారు క్లుప్తంగా ఇక్కడ మన కొన్ని అంశాలు చెప్పారు. రాజీ లేని అంశాలని, వేతనదారుల హక్కులు, వ్యవసాయ అనుబంధ పనులు, నీటి సంరక్షణ పనులు, మౌలిక సదుపాయాలు, వ్యక్తిగత లబ్ధి చేకూర్చే పనులు, సామాజిక తనిఖీ, ప్రాధాన్యత, ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకంలో చట్టంలో పొందుపరచబడి ఉంది. కాబట్టి ఏ ఏ పనులు మనకు ఉన్నాయన్నది మీ అందరు కూడా మరి ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరు కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు వారు దీనికోసం క్లుప్తంగా చెప్పాలని మనవి చేస్తున్నాం.